ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ మాత్రే నమః. KSR తత్వం వాస్తు జ్యోతిషాలయంనకు స్వాగతం. ఈ వీడియోలో పూజగది ఎక్కడ ఉండాలి, అదేవిధంగా పూజగది నిర్మాణం ఏ విధంగా చేసుకోవాలి అనే విషయం తెలియజేయడం జరుగుతుంది. అయితే ఎవరైనా సరే పూజ ఎందుకోసం చేస్తారు అంటే ఏదో ఒక ఫలితాన్ని ఆశించి పూజ చేయడం అనేది చేస్తారు. కొంతమందికి ఆర్థిక ఇబ్బందులుండి కావచ్చు, కొంతమందికి భార్యాభర్తల సమస్యలు కావచ్చు, లేదా కొంతమందికి పిల్లల విద్య కావచ్చు, ఇలా అనేక కారణాలు. సో ఎన్ని ఒకరొకరు ఒక్కో కారణం చేత పూజించడం అనేది చేస్తారు దైవాన్ని. అయితే ఇక్కడ ఒక విషయం, ఇంకొంతమంది ఏంటి భయపడి పూజ చేస్తారు. అంటే దేవునికి పూజించకపోతే మనకేమైనా జరుగుతుందేమో అన్న భయంతో పూజ చేస్తారు. వాస్తవంగా అలా చేయకూడదు. ఎందుకు అంటే తానే దైవము అన్న స్థితి ఉంది. ఏదైతే ఆధ్యాత్మిక పరంగా ఆత్మ దైవము అని ఏదైతే చెప్తారో తానే దైవస్థితి. ప్రకృతిలో ఉన్న ప్రతిదీ దైవస్థితియే. మంచి చెడుల యొక్క సారాంశాన్ని గనక తీసుకుంటే దైవము మంచిలో ఉంటుంది, అదేవిధంగా చెడులో కూడా ఉంటుంది. తాను చేసుకునే కర్మను బట్టి. అందుకే పెద్దలు చెప్తారు ఏమని, చేసుకున్న వారికి చేసుకున్నంత అని చెప్పనేసి. సో కాబట్టి కర్మలు చేసే దాంట్లో ఆలోచన ఉండాలే తప్ప దైవానికి భయపడాల్సిన పని లేదు. దైవస్థితి నుంచే అంతా జరుగుతుంది. సృష్టి యొక్క రహస్యం ఇది అనేది చాలా మందికి తెలియక ఇబ్బంది పడడం అనేది జరుగుతుంది. సో అలా చేయకండి. దైవస్థితిని మీరు ఏది కోరుకుంటే అది ఇచ్చే విధానంలో ప్రకృతిలో ఉంది. సో మీరు ఏం కోరుకోవాలి అంటే పూజించడము అనేది ఏదో ఒకటి కోరుకునేటందుకే పూజ చేస్తారు. కాబట్టేసి ఒక గృహంలో పూజాస్థానం ఎక్కడ ఉండాలి, ఎందుకు మీరు ఎక్కడో ఉండి పూజ చేస్తే ఫలితం అనేది దక్కదు. సో దానికి సంబంధించిన స్థానంలో కరెక్ట్ ఉంటేనే మీకు ఆ ఫలితం అనేది దొరికే అవకాశం ఉంటుంది. సో అది ఎట్లా, ఏ స్థానంలో మీరు పూజించుకుంటే మీకు ఆ ఫలితం దొరుకుతుంది అనే విషయం నేను వివరంగా తెలియజేస్తా. సో ఈ వీడియో అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకు అంటే ప్రతి ఒక్కరూ ఎన్నో సమస్యలతో ఇబ్బంది పడుతుంటారు. వారికి ఆ సమస్యను తీర్చే మార్గంను సూచించేటటువంటి వీడియో ఇది. కాబట్టేసి ఈ వీడియోను ఫాలో అయినట్లయితే మీకు మంచి ఫలితం పొందేటందుకు అవకాశం ఉంటుంది. సో ఆ వివరం ఏంటి అనేది తెలియజేస్తా. మనం దిక్కులను ఎలా తీసుకోవాలి, అదేవిధంగా పూజగది నిర్మాణంకు స్థానంను ఎట్లా నిర్ణయించుకోవాలి, సో ఈ విషయం తెలియజేస్తా. చూసి దీన్ని ఫాలో కండి. అయితే ఒక గృహంలో ఉన్నటువంటి దిక్కుల విషయం వచ్చేసి గృహాన్ని ఇట్లా మూడు సమభాగాలు చేసుకున్నప్పుడు తూర్పు అవుతుంది. అంటే ఇది తూర్పు అనుకుంటే అంటే ఈస్ట్. ఈ భాగం వచ్చేసి సౌత్ ఈస్ట్ అంటే ఆగ్నేయం అవుతుంది. ఈ భాగం వచ్చేసి సౌత్ అంటే దక్షిణం అవుతుంది. ఈ భాగం వచ్చేసి సౌత్ వెస్ట్ అంటే నైరుతి అవుతుంది. ఈ భాగం వచ్చేసి వెస్ట్ అంటే పడమర అవుతుంది. ఈ భాగం వచ్చేసి నార్త్ వెస్ట్ అంటే వాయువ్యం అవుతుంది. ఈ భాగం వచ్చేసి నార్త్ అంటే ఉత్తరం అవుతుంది. ఈ భాగం వచ్చేసి నార్త్ ఈస్ట్ అంటే ఈశాన్యం అవుతుంది. ఈ విధంగా దిక్కులను తీసుకోవాలి. ఈ దిక్కులకు వచ్చేసి ఆధిపత్య దేవతలు ఎవరు అంటే అష్టదిక్పాలక దేవతలు ఎవరు అంటే ఈశాన్యంకి వచ్చేసి ఈశానుడు, ఇక్కడ వచ్చేసి ఇంద్రుడు, ఆగ్నేయంకి వచ్చేసి అగ్ని, దక్షిణంకి వచ్చేసి యమధర్మరాజు, నైరుతికి వచ్చేసి నిరృతి, పడమరకు వచ్చేసి వరుణుడు, వాయువ్యంకి వచ్చేసి వాయుదేవుడు, ఉత్తరంకి వచ్చేసి కుబేరుడు. ఈ విధంగా అష్టదిక్పాలక దేవత విధానాన్ని చెప్పబడింది. అదేవిధంగా గ్రహాలను గనక తీసుకుంటే ఈశాన్యంకి వచ్చేసి గురువు, కేతువు, అదేవిధంగా తూర్పుకు రవి, ఆగ్నేయంకు శుక్రుడు, దక్షిణంకు కుజుడు, నైరుతికి వచ్చేసి రాహువు, పడమరకు వచ్చేసి శని, వాయువ్యంకి వచ్చేసి చంద్రుడు, ఉత్తరంకి వచ్చేసి బుధుడు. ఈ విధంగా గ్రహాధిపత్యం అనేది చెప్పబడింది దిక్కులకు. సో దీన్ని బట్టి ఎట్లా మనం పూజగది నిర్మాణం ఏర్పాటు చేసుకోవాలి అంటే ఈశానుడు అంటే దైవస్థితి, సకల సంపదలను ఇచ్చేటటువంటి స్థానం. అదేవిధంగా ఇంద్రుడు వచ్చేసి రవి, వెలుగునిచ్చేటటువంటి స్థానం. సో ఈ రెండు దిక్కులలో పూజగది నిర్మాణం చేసుకుంటేనే ప్రయోజనం అన్నది. ఒక్కొక్క దిక్కుకు ఒక్కొక్క ప్రాధాన్యత ఉంది, కానీ ఈ రెండు దిక్కుల యొక్క ప్రాధాన్యత ఏంటి అనేది చాలా ముఖ్యం. సో ఇందులోనే రహస్యం ఉంది. పూజగది ఈ స్థానంలో చేసుకోవడం అనేది చాలా ఉపయోగం. సో ఆ విషయం ఏంటి అనేది తెలియజేస్తా. అయితే గృహాన్ని 9 సమభాగాలుగా చేసుకోవాలి. పొడుగు వెడల్పులను 9 సమభాగాలుగా చేసుకోవాలి. అట్లా ఉంటేనే ఈ యొక్క దేవతా స్థితిని కరెక్ట్ తీసుకునేదానికి వీలవుతుంది. ఇలా చేసుకునే భాగంలో ఈ మధ్యస్థానం వచ్చేసి బ్రహ్మస్థానంగా చెప్పబడింది, అంటే దైవస్థానం. సో ఇక్కడ బ్రహ్మస్థానం వచ్చేసి ఈ 9 భాగాలు, ఇది వచ్చేసి బ్రహ్మస్థానం. అదేవిధంగా దిక్పాలక స్థానం మిగతా 9 9 భాగాలుగా ఇవి ఏదైతే విభజన జరిగిందో ఇందులో ఉంటుంది. అయితే ఇక్కడ మనకు కావాల్సింది ఏంటి? ఈశాన్యము, తూర్పు, ఈ రెండు అంశాలు. ఇది ఈశాన్యం. ఈశాన్యం వచ్చేసి ఇక్కడి నుంచి ఇక్కడి దాకా. అదేవిధంగా ఈ భాగం వచ్చేసి తూర్పు. ఇది వచ్చేసి నార్త్ ఈస్ట్, ఇది వచ్చేసి ఈస్ట్. ఈ రెండే మనకు ముఖ్యం. అంటే ఇక్కడి నుంచి ఇక్కడి వరకు, అదేవిధంగా ఇక్కడి నుంచి ఇక్కడి వరకు, ఈ రెండే ఇంపార్టెంట్. అయితే ఇందులో మనకు దేవుని గుడి ఎక్కడ ఏర్పాటు చేసుకోవాలి అంటే ఈ దేవత యొక్క స్థానాలు వచ్చేసి ఇక్కడ అవసరం ఉన్నవే చెప్తున్నా. ఇక్కడ వచ్చేసి ఈశానుడు లేదా సికి అని చెప్పనేసి ఈ దేవతకు చెప్పినటువంటి పేర్లు. అదేవిధంగా ఇక్కడ వచ్చేసి పర్జన్య. ఈశాన్య స్థానంలో ఈ రెండు దేవతల స్థానంలో పూజగది నిర్మాణం చేసుకోవడం అనేది చాలా మంచిది. అయితే ఇక్కడ ధనపరమైన విధానంలో ఇబ్బంది ఉన్న వారికి, ఆర్థికంగా ఎక్కువ ఇబ్బంది ఉన్న వారికి ఈ స్థానంలో దేవుడికి పూజ చేసుకున్నట్లయితే చాలా మంచి ఫలితం పొందేటందుకు అవకాశం ఉంది. ఎందుకు అంటే ఇక్కడ ఈశానుడు అంటేనే ఐశ్వర్యాధిపతి, సకలం తన దగ్గర ఉన్నటువంటి స్థితి కాబట్టి అక్కడి నుంచి పూజించుకోవడం ద్వారా అవకాశం ఉంది. అదేవిధంగా ఈ పర్జన్య వచ్చేసి శబ్దము అంటే ఉరుమును ఇండికేట్ చేస్తాడు, వర్షాది దేవత. సో ఇక్కడ ఇచ్చేసుకోవడం ద్వారా మనకు జీవశక్తి అంటే కాస్మిక్ ఎనర్జీ అనేది ప్రవేశించి అనుకూలత అనేది ఎక్కువ జరిగేటందుకు, అంటే ఆ గృహం ఎక్కువ ప్రయోజనాన్ని ఇచ్చేటందుకు అవకాశం ఉంటుంది. కాబట్టేసి ఈ స్థానం అనేది ఒక మంచి స్థానం, దేవుణ్ణి ఇక్కడ పెట్టుకొని పూజించుకునేటందుకు చాలా మంచి స్థానం. తర్వాతి స్థానం వచ్చేసి ఇక్కడ అంటే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఈ స్థానాన్ని 1 2 3 4 5 6 7 8 9 ఇట్లా 9 భాగాలు చేసుకున్నప్పుడు 1 2 3 4 ఇక్కడ 5 6వ స్థానాలల్లో పూజగది నిర్మాణం చేసుకోవడం మంచిది. సో అక్కడ చెప్పినటువంటి దేవతలు ఎవరు అంటే రవికి ఆధిపత్య స్థానం ఇది. ఇక్కడ చెప్పినటువంటి దేవత రవి అంటే ఆదిత్య, ఇక్కడ వచ్చేసి సత్య. ఈ రెండు దేవతల యొక్క ఫలితం ఎలా ఉంటుంది? మనకు వెలుగునిచ్చేటటువంటి సిస్టమ్ ఏది అంటే సూర్యుడు అని చెప్పనేసి దాదాపు అందరికీ తెలుసు. సెకండ్ పాయింట్ వచ్చేసి సత్య. మనం ఏదైనా సరే ఒక పూజ చేసేటప్పుడు దాని యొక్క సారాంశం, దాని యొక్క సత్యం, దాని యొక్క విశేషం మనకు అందాలి అంటే ఏ స్థానంలో పూజిస్తే అందుతుంది? సో దాన్ని ఇచ్చేటటువంటి స్థానం ఇది. ఇంకొకటి, మనకు ఏదైతే జన్మలు, కర్మలు, ఈ రహస్యాలు లేదా దైవస్థితి దేనికోసం పూజిస్తున్నారు, అనేక అంశాలు దేనికోసమైనా కానీ వాళ్ళు దేనికోసమైతే ఆశించి పూజ చేస్తారో ఆ పూజా ఫలితం అనేది ఈ స్థానంలో చేయడం ద్వారా వారికి దక్కే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ స్థానాలు పూజ చేసుకునేటందుకు చాలా ముఖ్యమైనటువంటి స్థానాలు. ఈ రెండు స్థానాలలో గనక పూజగది నిర్మాణం చేసుకున్నట్లయితే మీరు కోరుకునే ఫలితం ఇచ్చేటందుకు వాస్తు దేవతా వర్గం అనేది ఈ విధంగా సపోర్ట్ చేస్తుంది అని చెప్పనేసి తెలియజేయడం జరుగుతుంది. ఇదే కాక పూజగది నిర్మాణం ఎట్లా చేసుకోవాలి అంటే చాలా మంది కొన్ని డౌట్స్ అడగడం అనేది చేస్తుంటారు. పూజ గది అంటే దేవుడు ఎప్పుడైనా సరే గోడ లోపలికి ఉండకూడదు, గోడ బయటికే ఉండాలి. అదేవిధంగా పూజ గది నిర్మాణంలో పైన స్లాబ్ అనేది పూజ గదికి వేయకూడదు, మధ్యలో అయితే పైన స్లాబ్ ఉండొచ్చు, గోడలు డైరెక్ట్ పూజ గది స్లాబ్ వరకు కానిచ్చినా పర్వాలేదు, లేదా లెంటల్ వరకు, లేదా చిన్నగా వారిష్టం అట్లా మధ్యలో వరకు చేసుకున్నా కూడా మంచిదే. కానీ దేవుని గుడి పై భాగం మటుకు స్లాబ్ వేయకూడదు, పై స్లాబ్ వరకు గోడ ఆనించవచ్చు. అదేవిధంగా దేవుడి దగ్గరికి వచ్చేసరికి ఈ రెండు స్థానాలలో కూడా తూర్పు గోడకు ఆనించి అరుగు కట్టడం అనేది చేయకూడదు. ఎందుకు అంటే అరుగు కట్టేటప్పుడు పడమర దిక్కులో అరుగు ఉన్నట్లయితే తూర్పులో అరుగు కట్టుకోవడం అనేది చేయాలి. అంటే పడమరకు అరుగు ఉండదు కాబట్టి తూర్పుకు కట్టడం అనేది వాస్తురీత్యా దోషం అవుతుంది. సో కాబట్టి అరుగు అనేది లేకుండా మనకు దేవుడి కింద ఖాళీ ఉండేలాగా, అంటే ఫ్లోరింగ్ లెవెల్ అనేది సమాంతరంగా ఉండేలాగా ఆ రూమ్ లో తీసుకొని, అదేవిధంగా అటు ఇటు దిమ్మెలు తీసుకొని ఒక బండనో లేకపోతే మీకు నచ్చిన ఇంకొక పద్ధతిలోనో దేవుడిని ఏర్పాటు చేసుకొని పూజించుకోవడం అనేది మంచిది. అదేవిధంగా దేవుడు ఎంత పైన ఉండాలి అంటే మన ఇష్టం. అంటే ఇప్పుడు ఏజ్డ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకు నిలబడి పూజ చేసుకోవాలంటే సౌకర్యంగా చేసుకోవచ్చు, లేదా ఒక స్టూల్ లాంటిది ఏదైనా వేసుకొని కూర్చోవాలని పూజ చేసుకోవాలంటే అట్లా చేసుకోవచ్చు. లేదు కింద కూర్చొని చేసుకునే వాళ్ళకైతే గనక నాభిస్థానం పైన దేవుడు ఉండేలాగా ఏర్పాటు చేసుకోవాలి. సో ఈ విధంగా పూజ గది ఏర్పాటు చేసుకొని పూజించుకున్నట్లయితే వారు కావలసిన ఫలితం పొందేటందుకు అవకాశం ఉంటుంది. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.